ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం కోసం పోరాడాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ పిలుపునిచ్చారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం అగ్గనూరులో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఎమ్మెల్యే రాజాసింగ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంఐఎం నాయకులు అసాదుద్దీన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
शहीद हो गई। बाबरी मस्जिद जिंदाबाद है, जिंदाबाद थी, जिंदाबाद रहेगी। हम हमारी आने वाली पीढ़ी को बाबरी मस्जिद की शहादत याद दिलाते रहेंगे। అంటే ఏం తెలుసా, అది మా వచ్చే తరాలని మేము యాద చేపిస్తాం ఏ విధంగా బాబరీ మస్జిద్ పలగొట్టినారని. ఆ బిడ్డ, మేము కూడా నీకు మర్చిపోయేలాగా అట్లాంటి పని చేస్తూనే ఉంటాం. నువ్వు ఒక బాబరీ మస్జిద్ పలగొడితే నువ్వు ఎంత ఏడుస్తున్నావు కదా, ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఇంకా నువ్వు ఆవేశం పడకు, ఇంకా నువ్వు చాలా చూడాలి. ఇంకా నువ్వు ఏ విధంగా కోర్టు ఆదేశంతో భవ్యమైన మనం గుడి కట్టినాం, రాముడి గుడి, అదే విధంగా కోర్టు ఆదేశం వస్తుంది, కాశీలో కూడా మనం గుడి కడతాం. అదే కోర్టు ఆదేశం వస్తుంది, మథురలో కూడా మనం గుడి కడతాం. ఇంకా మనం ఇక్కడ ఆగం తమ్ముళ్ళారా, ఈ మూడు గుళ్ళు కాడ మనం ఆగం. ఇంకా 40,000 గుళ్ళు మనం ఉన్నాయి, అది మొత్తం మనం తీసుకుంటాం, అన్ని గుళ్ళు మనం తీసుకుంటాం. ఇప్పుడు దానికి ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపరు తెలుసా? ఒకప్పుడు మన భారతదేశంలో చేతగాని వాళ్ళు రాజ్యం చేసేది. ఇప్పుడు మన భారతదేశంలో భగవా రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. 40,000 గుళ్ళు కూడా మనం తీసుకుంటాము. మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం.